నమస్తే అండి, నేను doctor Ramana Raju, senior Ayurvedic consultant, Medinine Ayurveda hospital. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మనం పాటించేటటువంటి ఆహార పద్ధతులు, అవలంబించేటటువంటి జీవన విధానం, ఉదయం లేచిన మొదలు ఎక్కువగా ఉరుకు పరుగుల జీవితం, వీటన్నిటి వల్ల ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి సమస్యలు మెయిన్ ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా మనం చూస్తున్నాం. ఈ ఫ్యూచర్లో కూడా అన్నిటికంటే కూడా ఇవే ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాలు నొప్పులు, ప్రతి జాయింట్స్ కూడా నొప్పి, ఇవన్నీ కూడా మనం చిన్న వయసుల్లోనే చూస్తున్నాం. ముఖ్యంగా ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్లోనే మనం ఇవి చూస్తున్నాం. ఎందుకంటే చాలామంది సూర్యుని చూడక చాలా సంవత్సరాలు అయి ఉంటుంది. ఎండకి ఎక్స్పోజ్ కాకపోవటం ద్వారా విటమిన్ డి తగ్గిపోయి ముఖ్యంగా మొత్తం ఎముకలన్నీ పెలుసుబారిపోవటం వల్ల చిన్న వయసు వారికి కూడా ఈ psoriasis, psoriatic arthritis, cervical spondylosis, lumbar spondylosis ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే ఇది ముఖ్యంగా స్పైన్ అనేది ఒక్క మనిషికి మాత్రమే నిలువుగా ఉంటుంది, మిగతా అన్ని జంతువులకు కూడా మనకు అడ్డుగా ఉంటుంది. ఈ మనిషి యొక్క గొప్పతనం మన స్పైన్, ఆ వెన్నుపూస వల్లనే మనం నిలబడటం, కదలటం, పనులు చేయటం అన్నీ కూడా మనకు సాధ్యమవుతాయి. అయితే ఈ వెన్నుపూసల్లో మొత్తం ముప్పై మూడు వెన్నుపూసలు ఉంటాయి. ముఖ్యంగా పైనుంచి కింది వరకు ఒక్కొక్క వెన్నుపూస, దాని మధ్యలో డిస్కు లేదా స్ప్రింగ్ లాగా మనకు బండికి ఎట్టయితే షాక్ అబ్జార్బర్లు ఉంటాయో మధ్య మధ్యలో స్ప్రింగులు ఉంటాయి. ఇది పైనుంచి మనం సడన్గా కిందికి దుమికినప్పుడు స్ప్రింగ్ లాగా పనిచేస్తాయి. ఎప్పుడైతే మనకు విటమిన్ డి తక్కువ అవుతుందో ఆ డిస్క్లో ఉండే జిగురు అరిగిపోవటం ద్వారా ఈ నరాలపైన ఒత్తిడి పడటం వల్ల ఆ డిస్క్ బల్జ్ అవుతుంది. అంటే డిస్క్ అనేది పక్కకు జరగటం వల్ల ఈ మెడ నొప్పి, నడుము నొప్పి ఇవన్నీ కూడా వస్తాయి. మెడ దగ్గర అయితే మనకు సర్వైకల్ అని ముఖ్యంగా సి సెవెన్ అంటే ఏడు రకాల సర్వైకల్ వెన్నుపూసలు సి వన్, సి టూ అట్ట సి సెవెన్ వరకు ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా C five, C six, C six, C seven దగ్గర ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏమవుతుంది అంటే డిస్క్ అనేది బల్జ్ అయ్యి ఆ జిగురు పక్కకు వచ్చి పక్క నుండే నరువు పైన ఒత్తిడి పడటం వల్ల మెడ నొప్పి ఉండటం, మెడ వెనుక చీమలు పాకినట్టు, కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంట ఉంటుంది, తల తిరుగుతుంది. అదేవిధంగా చెయ్యి ఎటువైపు సమస్య ఉందో అటువైపు చెయ్యి లాగటం, తిమ్మిరి పట్టడం, స్పర్శ లేకపోవటం, పట్టుకోల్పోవటం ఇవన్నీ కూడా మనం గమనిస్తాం. అదేవిధంగా మనం చెస్టులో హాఫ్ సైడు, అదే బ్యాక్ సైడ్ కూడా half side, upper back upper half side ఈ సమస్యలన్నీ ఉంటాయి. ఇంకా మనకు ఆ మెడ నొప్పితో పాటు చేయి లాగితే దాన్ని బ్రేకియల్ న్యూరాలజియా అంటాం. అదేవిధంగా నడుము దగ్గర కూడా లంబార్ వెన్నుపూసలు అని ఉంటాయి. అక్కడ L one, L two, L three, L four, L five అని ఉంటాయి. అక్కడ కూడా వాటి మధ్యలో డిస్క్ స్ప్రింగ్ లాగా ఉంటుంది. సేమ్ మనకు ఆ స్ప్రింగుల్లో జిగురు అరిగిపోవటం వల్ల, అక్కడ షాక్ అబ్జార్బర్లు సరిగ్గా పనిచేయకపోవటం వల్ల ఏదైనా సరే మనం ముందుకు వంగి బరువులు లేపటం, అదేవిధంగా పైనుంచి హైట్ నుంచి కిందికి దుమకడం వల్ల ఆ పక్క నుండే డిస్కులు జిగురు అరిగి పక్క నుండే సయాటికా నరువు పైన ఒత్తిడి పడటం వల్ల ముఖ్యంగా నడుము నొప్పి, నడుము నొప్పితో పాటు అటువైపు ఉండే కాలు తిమ్మిరి పట్టడం, లాగటం, మంట ఉండటం, చీమలు పాకినట్టు ఉండటం, కరెంట్ షాక్ కొట్టినట్టు ఉండటం, పట్టు లేకపోవటం ఇవన్నీ కూడా మనం గమనిస్తాం. ఇంకా మనకు ఈ నొప్పులన్నీ కూడా ఉదయం లేచినప్పుడు ఎక్కువ ఉంటాయి, కూర్చుంటే ఎక్కువ ఉంటుంది, నిలబడితే ఎక్కువ ఉంటుంటుంది, నడుస్తుంటే అంత అనిపించదు. ఇంకా మనకు కొంతమందికి దగ్గినా తుమ్మినా కూడా భయంకరమైన నొప్పి ఉంటుంది, ముందు వంగితే ఇంకా ఎక్కువ ఉంటుంది. మరి వీటన్నిటికి కూడా మనకు ఆయుర్వేద పంచకర్మ మరియు ట్రీట్మెంట్ మెడిసిన్లో సమగ్రమైనటువంటి చికిత్స అనేది ఉంది. ఎప్పుడు ఆపరేషన్కు వెళ్ళాలా అంటే రెండు కాళ్ళు స్పర్శ లేకుండా పోవటం, యూరిన్ తెలియకుండా పోవటం, మోషన్ తెలియకుండా పోతే అప్పుడు కంపల్సరీ సర్జరీ. నూటికి తొంభై తొమ్మిది కేసులకు సర్జరీ అవసరం లేదు. ఆయుర్వేద పంచకర్మలు మరియు మెడిసిన్స్ తీసుకుంటే పూర్తిగా మనకి ఈ సమస్య తగ్గుతుంది. వీటిల్లో మనకు పంచకర్మల్లో అభ్యంగం, అదంటే మొత్తం బాడీ మొత్తం ఆయిల్ అప్లై చేయటం, స్టీమ్ పెట్టడం, దాని తర్వాత కటి వస్తి అంటాం. అంటే మనకి ఎక్కడైతే డిస్క్ బల్జ్ ఉందో అక్కడ ఒక కట్టలాగా కట్టి అక్కడ కొన్ని ఆయిల్స్ వేయటం జరుగుతుంది. అదేవిధంగా గ్రీవ్ వస్తి అంటే మెడ దగ్గర ఆయిల్స్ వేయటం జరుగుతుంది. కొన్ని వాత కఫాన్ని తగ్గించేటటువంటి మూలికలను దోరగా వేయించి వాటిని కాపడం పెట్టడం పొడికిజీ అంటాం. ఇంకా అవసరమైతే నవరా అని కేరళ రైస్ ఉంటుంది, దాన్ని పాలల్లో ఉడికించి మసాజ్ చేయటం. అదేవిధంగా కొలాన్ థెరపీ వస్తికర్మ అని ఉంటుంది. వీటిలో ఈ వస్తికర్మ ఇవన్నీ కూడా తీసుకుంటే మనకు ఈ డిస్క్ బల్జ్ ఏదైతే ఉందో డిస్క్ డీహైడ్రేషన్ కానీ డిస్క్ ప్రొట్రూజన్ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గి సాధారణ స్థితికి వస్తుంది. ఇవి మ్యాక్సిమం ట్వంటీ వన్ డేస్ చేయటం జరుగుతుంది. అవసరాన్ని బట్టి కేసును బట్టి ఇంకా మనకి ఎక్కువ రోజులు కూడా పట్టవచ్చు. ఈ పంచకర్మ వల్ల మనకు ఫాస్ట్గా చాలా సంవత్సరాల నుంచి ఎవరైతే బాధపడుతూ ఎన్ని మందులు వాడినా తగ్గని వారికి కూడా ఈ పంచకర్మ వల్ల ఫాస్ట్గా తగ్గే అవకాశం ఉంటుంది. వాటితో పాటు మందులు మనకు రాస్నా సప్త కషాయం అని, అదేవిధంగా అష్టవర్గ కషాయం అని, సహస్రాది కషాయం, రాస్నాది గుగ్గుళ్ళు, వాతగజాంకుశం ఇలాంటివన్నీ కూడా మనం లక్షణాలను బట్టి డాక్టర్ల పర్యవేక్షణలో వాడాలి. మనం మెడి నైన్ అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. ఒక్క మెడిసిన్ ద్వారానే తగ్గదు, డైట్ ఎంత ముఖ్యమో ఎక్సర్సైజ్ కూడా అంతే ముఖ్యం. ఇవన్నీ కూడా నాలుగు మనకు పేషెంట్కు అందించడం ద్వారా త్వరగా ఎంతకాలం నుంచి బాధపడుతున్న దీర్ఘకాలిక వ్యాధి అయినా త్వరగా సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. ఇంకా మన దగ్గర తొమ్మిది రకాల ప్రత్యామ్నాయ చికిత్సా విధానాలు ఉన్నాయి. అవి మనకు ఆయుర్వేద హోమియోతో పాటు yoga, naturopathy, acupressure, acupuncture, chiropractice ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఉండటం వల్ల కొన్ని రకాల ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ ట్రీట్మెంట్స్ కూడా ఈ సయాటికా, సర్వైకల్ స్పాండిలోసిస్లో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మరి వీటిని కూడా మనం అవసరాన్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా యోగాలో కూడా ముఖ్యంగా ఈ శలభాసనం అని, పవన ముక్తాసనం అని కొన్ని రకాల ఆసనాలు ఉంటాయి. వాటి వల్ల కూడా మనకు ఈ సయాటికా, అదేవిధంగా మెడ నొప్పి ఇవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ వైద్య విధానంలో ఏవైతే మంచివి ఉన్నాయో అవన్నీ కూడా మనం గ్రహించి పేషెంట్కు ప్రొవైడ్ చేయడం ద్వారా మనకు తక్కువ ఖర్చుతో దీర్ఘకాలికమైన వ్యాధి కూడా తక్కువ సమయంలో సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వేరే వేరే వైద్య విధానాల కోసం పేషెంట్ వేరే వేరే చోటికి వెళ్ళాలంటే డబ్బులు ఖర్చు అవుతుంది. అది వెళ్ళే లోపల ఆ వ్యాధి అనేది ముదిరిపోతుంది. అలాంటివి గుర్తించి ముఖ్యంగా మెడినైన్ వారు ఒకే చోట అన్ని వైద్య విధానాలు అందించడం ద్వారా మనకు పేషెంట్ ఖర్చు తక్కువ, అదేవిధంగా తక్కువ టైంలో ఈ దీర్ఘకాలిక వ్యాధి నుంచి తక్కువ టైంలోనే సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుందని ఈ మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ని స్థాపించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతున్నవారు ఒకసారి మీ రిపోర్ట్స్తో ఒక్కసారి ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి. మీకు త్వరగా తగ్గుతుందని నేను కోరుకుంటున్నాను.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.